హాయ్, నమస్తే అండి. నేను మీ షేక్ నబీ రసూల్ని, అనంతపురం జిల్లా ధర్మవరం. వందల సంవత్సరాల నుంచి ఆయుర్వేదం కుటుంబం చేస్తున్న మీ సేవకుణ్ణి. ఈరోజు ఎటు చూసినా తినే ఆహారాలు అదుపు తప్పి కీళ్ళ నొప్పులు రావడం, సయాటికా, ఆర్థరైటిస్, ఇలా ఎన్నో వాతానికి సంబంధించిన రోగాలు మానవాళిని కుదిపేస్తున్నాయి. మనకి ప్రకృతి మాత ప్రసాదించే ఎన్నో అద్భుతమైన మూలికలు మన చుట్టూ ఉన్నాయి, కానీ తెలుసుకోలేకపోతున్నాం. అసలు ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రావడానికి కారణాలు వెతికితే ఈరోజు మానవాళి తినే ఆహారాలలో అదుపు తప్పినారు. ఎంతంటే అంత తింటాం, కమ్మగా ఉంటే ఎక్కువ తింటాం, కమ్మగా లేకుండా తక్కువ తింటాం. ఇది పద్ధతి కాదు. రుచులు కోరకూడదు. అనారోగ్యాన్ని దూరం చేసి ఆహారం వచ్చే అమృతం లాంటి ఆహారం ఇంతైనా చాలు. రాత్రిలో పెరుగు తినడం ఆపండి. నిద్ర లేచి అర్ధరాత్రిలో నీళ్లు తాగకూడదు. అలా చేశారంటే మీ కిడ్నీలు పాడైపోతాయి. అర్ధరాత్రిలో నీళ్లు తాగకూడదు. ఇక అగస్త్యుల వారు అగస్త్య శాస్త్రంలో చెప్తారు, సంవత్సరానికి 3 పర్యాయములు పొట్ట శుభ్రం చేసుకోవాలా. ప్రతి 4 మాసాలకి, ప్రతి 4 మాసాలకి, ప్రతి 4 మాసాలకి ఏమి చేయాలా? కాస్త వంట ఆముదం తాగాల, లేదా ఒక పిటికెడు కరక్కాయ చూర్ణాన్ని 3 రోజులు ఈ పిటికెడు కరక్కాయ చూర్ణాన్ని సేవిస్తే మీ పొట్ట శుభ్రమవుతుంది. అది లేదా మెడికల్లో ఫ్రీ మోషన్ ట్యాబ్లెట్స్ అంటే ఇస్తారు పట్టణాల్లో నివసించే నా బిడ్డల కోసం. ఇక పల్లెటూరి వాసులైతే ఎన్నో ఆకులు ఉన్నాయి, నేల తగ్గిడాకని, సునాముకి ఆకని, ఇది ఏ విధంగా చేసుకున్నా మీకు పొట్ట శుభ్రం కావాలా. ఇలా పొట్ట శుభ్రం చేసుకుంటే సంవత్సరానికి 3 సార్లు ఇటువంటి మోకాళ్ళ నొప్పులు రావడం, కీళ్ళ నొప్పులు, పొట్టలు ఇంత పెద్దగా కావడం, గ్యాస్ ట్రబుల్, అసిడిటీ, ఈ సమస్యలన్నీ మనం దూరం చేయొచ్చు. ఇది ఇలా ఉండగా పొట్టలు ఇంత పెద్ద పెద్దగా పెంచుకొని ఈ వెన్నుపూసలో నొప్పులు L4, L6, L7లో ప్రాబ్లమ్స్, ఆ డిస్కులు గ్యాపులు వచ్చినాయని ఈ సతమతమంతా దేనికి? నేను ఒక చిన్న మూలికని మీకు పరిచయం చేయబోతున్నా.
చూసారా, ఈ మూలిక చాలా గొప్పది. చూసారా, ఎక్కడ చూసినా కనిపిస్తూనే ఉంటుంది మహాతల్లి. దీన్ని గుర్తించడం, తెల్లగా ఉన్న పూలకి ఈ యొక్క చెట్టు కాండం తెల్లగా ఉంటుంది. ఇది నల్ల ఉమ్మెత్త. ఇది నల్ల ఉమ్మెత్త ఎంతో అద్భుతమైన రహస్యమూలిక. దీంట్లో వైద్యము ఉంది, వాదము ఉంది, వశీకరణము ఉంది. ఇది ఈ మూలికని మనం తైలమర్దనంలో దీన్ని మేము వాడి చూపిస్తూ ఉంటాం ప్రజలకి. దీన్ని పంచకర్మలో, బాడీ మాలిష్లో, కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, ఎన్నో వాత సంబంధిత రోగాలకి ఇది రామబాణం. ఎంతో అద్భుతమైన ఈ నల్ల ఉమ్మెత్త 64 అండవాయువులకి ఈ యొక్క తైలాన్ని ఒక్కసారి మర్దనం చేయడం జరిగిందా, మోకాళ్ళ రూపాల మాదిరి నీళ్ళకుపోయిన మోకాళ్ళు కూడా గంతులేసే లేడి పిల్లల మాదిరి అయిపోతారు. ఇది నా అనుభవం.
హాయ్, నమస్తే అండి. చూసారా, ఈ కీళ్ళ నొప్పులతో ఎంతోమంది బాధపడుతుంటారు. మన ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతమైన చుట్టుపక్కల ప్రాంతాల్లో దొరికే ఇలాంటి ఔషధ మొక్కలతో ఈరోజు చక్కటి నేను తైలాన్ని తయారు చేయబోతున్నా. ఇది నల్ల ఉమ్మెత్త, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే ఈ కీళ్ల వాతానికి ఇది పైపూతికి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఈరోజు దీన్ని తైలాన్ని చేయడానికి ఈ మన పరిసర ప్రాంతాల్లో దొరికే ఈ మొక్కను తెచ్చాను. ఇది నల్ల ఉమ్మెత్త. చూసారా, కాయలు ఉన్నాయి, ఇందులో కాయలు కూడా ఉన్నాయి. ఇలా కాయలు ఉంటాయండి. ఆకంతా కోయగానే ఇలా ఇది వేస్ట్. ఈ కాయతో వేరే వైద్యం ఉంది, నెక్స్ట్ వీడియోలో దాన్ని నేను చెప్పగలను ఈ కాయ గురించి. ప్రస్తుతానికి ఈ ఆకుని ఇలా తీసుకొని శుభ్రంగా ముక్కలు ముక్కలుగా చేసి ఇది ఒక కంచు పాత్రలో, రాగి పాత్ర కానీ కంచు పాత్ర కానీ మనం వాడుకోవచ్చు.
సిల్వర్ పాత్రలో ఉడికిస్తే అంత ఆ యొక్క తైలంలో అంత రిజల్ట్ ఉండదు. ఇది ఎన్నో తరాలుగా మా ఇంటి దగ్గర ఇస్తున్న తైలం ఇది. కీళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, అమవాతమున్నా, కీళ్ళవాతమున్నా, మేహవాతము, ఇవన్నీ ఈ పైపూతగా వాడే ఔషధంలో ఆ తైలంలో దీన్ని చక్కగా మేము ఉపయోగిస్తాము. స్వచ్ఛమైన మంచి నువ్వుల నూనె గానుగలో తెచ్చాము. అది వాడేది ఏ విధంగా తయారు చేసేది చక్కగా ఈ వీడియోలో నేను తయారు చేసి చూపిస్తున్నాను. మీరు చేసుకోవచ్చు. ఇందులో దాపరికాలు ఉంటే ఏముండవు. చేసుకోలేక చేత కాకపోతే నేను దాన్ని మీకు పంపగలను. ఈ ఆకుని చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కోసి ఇలా గిన్నెలో వేస్తాను, చూస్తూ ఉండండి. చూసారా, ఇలా ఆకుని ఇలా ముక్కలు ముక్కలుగా కోసి ఎట్లా ఉడకాలంటే ఈ ఆకు మొత్తం పూర్తిగా ఉడికే ఆ సౌండ్ వస్తుంది మనం ఉడికేటప్పుడు, ఇది కరకర అని. ఆ సౌండ్ వచ్చినప్పుడు దాన్ని మనం స్టవ్ పైన పొయ్యి పైన పెట్టి దించేసి దీన్ని వడబోసుకొని అప్పుడు ఈ తైలం మోకాళ్ళ నొప్పులకి, మెడ నొప్పులకి, ఇది పంచకరంలో కొంతమంది వాడతారు, వచ్చి నా దగ్గర వాళ్ళు తీసుకెళ్తుంటారు లీటర్ ఇంతని. కొన్ని కొన్ని ప్రాంతాల వాళ్ళు 10 లీటర్లు 20 లీటర్లు మా దగ్గర తీసుకెళ్తారు. అట్లా చేసుకునే వాళ్ళకి ఆ విధంగా కూడా నేను ఇవ్వగలను. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. కాకపోతే ఇది పైపూతకి మాత్రమే, ఇంటర్నల్గా లోపల ఇవ్వడానికి కుదరదు. ఇది పైకి మాత్రమే. చూసారా, ఇలా ఆకు ముక్కలు ముక్కలు కోయడం జరిగింది. ఇప్పుడు ఆకుని ఇది కంచు పాత్రలో ఇలా కంచు పాత్రలో వేసి జాగ్రత్తగా మేము చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటే ఎంతో అద్భుతమైన ఫలితం దక్కుతుంది. ఇది చేసేటప్పుడు జాగ్రత్త, ఈ వాసన మన ముఖాలకు రావడం అట్లంతా జరగకూడదు. ఇది ఈ విధంగా మంచి నువ్వుల నూనె, ఇది 4 లీటర్లు అండి. ఇలా నూనె ఇందులో వేస్తున్నాం.
ఇది మొత్తం 4 లీటర్లు. ఇది మేము గానులో తెస్తామండి. 750 రూపాయలు ఒక లీటర్. ఇక ఆకుతో తీసుకొని రావడం, కట్ చేయడం, నూనె వేయడం జరిగింది. ఇక దీన్ని పొయ్యి పైన పెట్టి వండేద్దామా? రైట్. సరే, ఇలా స్టవ్ ముట్టిస్తున్నా. కట్టెల పొయ్యి ఉంటే మరీ బాగుంటుంది. అయినా ఇట్లా స్టవ్ పైన కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది ఉడకడానికి దాదాపు ఈ తైలం రెడీ కావడానికి ఒక గంట, గంటన్నర టైం పడుతుందండి.
చూశారా, నేను చెప్పింది చెప్పినట్లుగా నా బిడ్డలు మీరు తయారు చేసుకుంటే ఇది పెద్ద సమస్య కాదు. ఈ ఆకుని తీసుకొచ్చి ఎట్లా కట్ చేయడము, ఎలా ముక్కలు చేయడము, ఎలా పాత్రలో వేయడము, అందులో నువ్వుల నూనె వేయడము, మరిగించడము, తైలాన్ని ఎలా దించడము, ప్రతి ఒక్కటి చక్కగా నేను చేసి చూపించాను. చేత కాలేదా కోస్ట్లో మీ ఇంటికి వస్తుంది, తీసుకోండి. ఇది పైపూతకి మాత్రమే, దీన్ని లోపలికి తీసుకోవడం కుదరదు, ఇది లోపలికి తీసుకోకూడదు. వైద్యశాస్త్రం చెప్తుంది, పైపూతకు మాత్రమే నేను చెప్తుండేది. చాలా అద్భుతమైన రహస్యమూలిక. ఇందులో వైద్యము ఉంది, వశీకరణము ఉంది, వాదము ఉంది. మేము దీన్ని పాదరసాన్ని ఎంతో అద్భుతంగా శుద్ధి చేస్తాం. అటువంటి అద్భుతమైన మూలిక ఇది. చూడండి, ఈ యొక్క తైలాన్ని చేశాను, చేసి మీకు చూపించాను ఎలా వండాను. వండిన తర్వాత చూశారా, ఇది తైలం. చూశారా స్నేహితులారా, ఈ యొక్క తైలాన్ని, ఇది అర లీటరు తైలం, అర లీటరు నువ్వుల నూనె అందులో వేసి 1 కిలో లేదా 2 కిలోలు, మీ దొరికితే 2 కిలోలు వేసుకోవచ్చు, లేదా 1 కిలో ఆకు వేసుకోవచ్చు. చిన్న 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 ముక్కలుగా చేసి గిన్నెలో వేసి చిన్నని మంట పైన మాడకుండా పొంగు రాకుండా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని భయభ్రాంతులతో ఈ యొక్క తైలాన్ని చేస్తే లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్లు చేసే మోకాల నొప్పులు కూడా ఈ యొక్క తైలంతో ఆగిపోతాయి. ఇది పై పూతకి మాత్రమే. ఈ తైలం మీరు వాడాలంటే ఒక గరిటెలో లేదా ఒక గిన్నెలో కాస్త తీసుకొని దాన్ని వేడి చేసి ఎక్కడ నొప్పులుంటే అక్కడ పూసుకోవచ్చు. లేదా ఈ నూనెతో మీ ఊర్లో ఎవరైనా మాలిష్ చేస్తున్న ఒళ్ళంతా మాలిష్ చేసుకోవచ్చు. తలకు కాదు, మెడ నుంచి కింద గోటి వరకు దీన్ని మాలిష్ చేసుకోవచ్చు. గంట సేపు ఆగి వేడి వేడి నీళ్లు పోసుకున్నారా, లేడి పిల్ల వల్లే మీ ఆరోగ్యం అలా గంతులేసి అలా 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 గాల్లో తేలిపోతారు. మీకు చేత కాకపోతే నేను కొరియర్లో మీకు పంపగలను. చూస్తూనే ఉండండి మీ అభిమాన ఛానల్. జై హింద్.